మార్నింగ్ నుండి బిగ్ బాస్ హౌస్లో వంట సెక్షన్ మించి పెద్దగా ఏమీ జరగడం లేదు. ఇంకా హౌస్లో అయితే త్వరగా త్వరగా వంట చేసుకుని ఆ పని కానించేస్తే నెక్స్ట్ టాస్క్లు ఆడుకుందాం అంటూ చూస్తూ ఉంటారు. అయితే పక్క టీము వాళ్ళు చికెన్ వండుకొని తింటూ ఉంటారు. అయితే ఆ చికెన్ కర్రీని చూసి ఇక్కడ రోహిణి నయని పావని చూసి లొట్టలు వేస్తూ ఉంటారు. ఇంకా ఆ చికెన్ని కాస్త వేసేద్దాం వాళ్ళకి తెలియకుండా అంటూ మాట్లాడుకుంటూ ఉంటే హరితేజ మాత్రం ఆపుతుంది. ఒసే వచ్చి ఒక్కరోజు అయ్యింది, ఇప్పుడు ఎందుకు గొడవలు గోలలు వదిలేయండి, మళ్ళీ ఇదొక రీజన్ పెట్టి సాగదీస్తారు అవసరమా అంటూ హరితేజ అయితే ఆపేయడం జరిగింది రోహిణిని అలాగే నయని పావని. లేదంటే రోహిణి అయితే పక్క టీంలో నుండి చికెన్ తినేద్దాం అంటూ చాలా ప్రయత్నాలు చేసింది. ఇంకా ఇవి తెలుసుకున్న హరితేజ అయితే ఆపేయడం జరిగింది. అలాగే ఇంకా అంతలోనే నిఖిల్ వస్తాడు. నిఖిల్ తిన్న ప్లేట్ని అయితే కడుక్కుంటూ ఉంటాడు. ఇంకా కడుక్కుంటూ ఉంటే ఇంకా అబ్బా చికెన్ తిన్నాక బాగా లాగించావు కదా అంటూ రోహిణి నయని పావని అయితే ఇద్దరు కూడా నిఖిల్ని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇంకా అంతలోనే బిగ్ బాస్ అయితే మీరు పని కానించేస్తే టాస్క్లు మొదలు మొదలు పెడదాం, డైనింగ్ హాల్కి వచ్చేయండి అంటే ఇక్కడ బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే హౌస్ మేట్స్ అందరూ ఎవరికి వాళ్ళైతే పనులు చేసుకుంటూ కనిపిస్తూ ఉన్నారు.